ఏదైతే మొన్న హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద స్వయాన బాలకృష్ణ గారి నియోజకవర్గంలో ఏదైతే దాడి జరిగిందో దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దుర్మార్గంగా సుమారుగా 100 మంది దాకా 100 మంది పైబడి కార్యాలయానికి వచ్చి కార్యాలయాన్ని ధ్వంసం చేయడం, అక్కడున్న దేవతామూర్తుల విగ్రహాలు ధ్వంసం చేయడం, చాలామంది ప్రముఖుల యొక్క చిత్రపటాలను కూడా ధ్వంసం చేయడం, ఆఫీసులో ఫర్నిచరు ధ్వంసం చేయడం అన్నీ కూడా చూసాం. ఎంత దుర్మార్గంగా ఉందంటే కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందంటే, ఈరోజు ఒక పక్క అరెస్టులు, ఒక పక్క దొంగ కేసులు, ఒక పక్క దాడులు, ఒక పక్క హత్యలు, ఒక పక్క రౌడీజాలు. దుర్మార్గంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు 17-18 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఈ యొక్క దహనకాండని కొనసాగిస్తూ ఎక్కడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమం అమలు లేదు, కేవలం రౌడీయిజానికి బ్రాండ్ అంబాసిడర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దే విధంగా కూటమి నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు. ఎంత దుర్మార్గం అంటే ఒక పార్టీ కార్యాలయానికి రక్షణ లేకపోవడం అంటే ఎంత దుర్మార్గంగా ఈ యొక్క పరిపాలన ఉందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కేమో తండ్రి ఏదో వైజాగ్ అంటాడు, కొడుకేమో ఇండస్ట్రీలు పెట్టుబడులు వచ్చాయంటారు. ఇవన్నీ కూడా మోసపూరిత వార్తలు. ఒక పక్క అమరావతి అభివృద్ధి అని చెప్తారు, అక్కడ ఎక్కడ అభివృద్ధి అనేది కనబడే పరిస్థితి లేదు. అందుకనే ప్రతిపక్ష పార్టీలు గొంతు నొక్కాలని చెప్పని ప్రతిపక్ష నాయకులందరి మీద దాడి చేసే విధంగా వినని పక్షంలో దొంగ కేసులు పెట్టి లోపల వేయించడం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గ పరిపాలనకి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు చీ అనే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ పథకాలు అమలు చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ పథకాలు మీకు ఇస్తామని చెప్పి అవన్నీ పక్కన పెట్టి కేవలం రౌడీజం, దుర్మార్గం, గోండాయిజం అయితే ఈ పరిపాలన కొనసాగుతుంది. ఈ హిందూపురం పార్టీ కార్యాలయం మీద ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి కూటమి ప్రభుత్వం. లేని పక్షంలో ఏదైతే మొన్న బాలకృష్ణ ఏదైతే అసెంబ్లీలో తాగి మాట్లాడాడో అదేవిధంగా హిందూపురంలో కూడా పరిపాలన అదేవిధంగా జరుగుతుంది. అక్కడ కేవలం మద్యం షాపుల్ని, బెల్ట్ షాపుల్ని, అదేవిధంగా ఇతర వాటిని ప్రమోట్ చేస్తూ యువతనంతా కూడా తప్పుదోవ పట్టే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియపరచుకుంటూ హిందూపురంలో జరిగిన ఘటనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎన్టీఆర్ జిల్లా తరఫున మేము పూర్తిగా ఖండిస్తున్నాం.